నా పేరు కే ప్రభాకర్ అండి. నేను టీఎంఆర్ ఇన్ఫ్రా మన సికింద్రాబాద్ నుండి వచ్చాను. మా కంపెనీ ఎండి వచ్చేసి టి మోహన్ రెడ్డి గారు. మా వెంచర్స్ అన్నీ వచ్చేసి మనకు హైదరాబాద్ ఫోర్ కార్నర్స్లో ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో ఉన్నాయి. మన అన్ని లీడింగ్ హైవేస్లో, మనకున్న టెన్ హైవేస్లో మ్యాక్సిమం లీడింగ్ హైవేస్లో ఎయిటీ పర్సెంట్ లీడింగ్ హైవేస్లో మన వెంచర్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా మన డిటీసీపీ, హెచ్ఎండిఏ, రెరా అప్రూవ్డ్ వెంచర్సే. మనకు అన్ని మొత్తం అమ్యూనిటీస్ డెవలప్మెంట్స్ తోటి, టాప్ నాచ్ డెవలప్మెంట్స్ తోటి, మనకు అన్ని క్వాలిటీ స్పెసిఫికేషన్స్ తోటి constructions, parks, children play areas, avenue plantations, compound wall, grand arch, ఇంకా పోతే మనకు క్లబ్ హౌస్ లాంటిది, ఇలాంటి అన్ని ఫెసిలిటీస్ తోటి మన అన్ని సైడ్స్లో మనకు టాచ్ టాప్ నాచ్ డెవలప్మెంట్స్ తోటి ఉన్నాయండి. మనకు వచ్చేసి మనకు ఇప్పటి వరకు దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఫ్యామిలీస్ మన వెంచర్స్లో ఉన్నారు. మన టూ థౌజండ్ త్రీలో ఎస్టాబ్లిష్ అయింది కంపెనీ. టూ థౌజండ్ త్రీ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మాది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అన్నీ కూడా గవర్నమెంట్ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ చేస్తాము. ల్యాండ్ మా కంపెనీ మీద పూర్తిగా రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే మేము అన్ని అప్రూవల్స్కి వెళ్ళి చేస్తాము. ఇంతవరకు మనకు ఒక కస్టమర్ నుంచి వెళ్ళి మనకు ఒక కంప్లైంట్ కూడా లేదండి. Eighty percent of the customers మాకు రికర్ అవుతున్నారు ఇప్పటికి కూడా. మాకు కొత్త వెంచర్స్ కూడా లాంచింగ్ ఎప్పుడవుతాయని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మా మెయిన్ ఇప్పుడు కొత్త వెంచర్స్ వచ్చేసి చేగుంట మేడ్చల్ హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మనకు మేడ్చల్ నుంచి వెళ్ళి థర్టీ కిలోమీటర్స్లో ఉంటుంది. అలాగనే మనకి ఇప్పుడు షాద్నగర్ ఏరియాలో మా ఐదు వెంచర్స్ ఉన్నాయండి. కొత్తూరులో గోల్డెన్ హ్యాబిటాట్ అని ఉంది. మళ్ళీ సరోవర్ కిషన్ నగర్ షాద్నగర్లో సరోవర్ వెంచర్ ఉంది. టెరెన్ టెరెన్ వన్ అని కూడా మనకు షాద్నగర్ కిషన్ నగర్లోనే ఉంది. మనకు నందిగామ Symbiosis University management and law college దగ్గర, ఆ యూనివర్సిటీ దగ్గర మాది స్వస్థలం అని ఒక వెంచర్ ఉంది. ఇప్పుడు కొత్త వెంచర్ మనకు టిఎంఆర్ సదర్న్ విస్టా అని ఇప్పుడు మనకు ఓఆర్ రీజనల్ రింగ్ రోడ్ పక్కకే మనది లాంచ్ అయింది సార్. ఈ ఎక్స్పో మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఎందుకంటే చాలా మటుకు మాకు వాకిన్సే వస్తున్నారు. వచ్చినప్పుడు ఏంటంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రియల్ ఇప్పుడు కాంపోనెంట్స్ కానీ ఎక్విప్మెంట్ కొరకు వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళంతా ఓనర్స్ కానీ ప్రొపరేటర్స్ కానీ లేకుంటే మేనేజింగ్ పార్ట్నర్స్, సిఇఓస్ ఉన్నారు. కాబట్టి వాళ్ళంతా వెల్ ఎస్టాబ్లిష్డ్, ఇంకా ఫైనాన్షియల్లీ స్టేబుల్ ఉన్నారు. కాబట్టి వాళ్ళంతా కూడా మనకు ఏదన్నా ఒక ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటారు. కాబట్టి this is the right location, right time అండి, రైట్ ప్లేస్. ఇది మాకు కూడా చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఎవరు వచ్చినా కూడా they are positively reacting to us.